దేశంలో ఇక్కడుండే ఎన్డీఏ. దీనికి దరిదాపుల్లో కూడా ఎవరూ లేరు. నేను అన్ని సేవలు అడుగుతున్నాను. ఆర్టీసీ బస్సులు సరైన సమయానికి వస్తున్నాయా? కరెంటు సరిగా వస్తా ఉందా? గుంతలు పడిన రోడ్లు ఉన్నాయా? లేకుంటే మీ ఇంటి దగ్గర నుంచి చెత్త సేకరిస్తున్నారా? ఇలాంటివన్నీ ఒక 30-40 క్వశ్చన్స్ అడుగుతున్నా. ఈరోజు మీరు ఇవన్నీ చూస్తే కర్నూలు జిల్లా గడిచిన ఒక నెల డిసెంబర్ 1 నుంచి ఫిబ్రవరి 6 వరకు 65.86% పీపుల్ బాగుందని చెప్పారు. ఎమ్మిగనూరు మండలం 64.62, కలుగుట్ల 65.52. ఇది చాలదు. కలెక్టర్ గారు ఇక్కడే ఉన్నారు, ఇక్కడ ఆఫీసర్స్ కూడా ఇక్కడే ఉన్నారు. అందరినీ ఒకటే కోరుతున్నా, నేను చిత్రగుప్తుడి మారిగా మీ లెక్కలన్నీ రాసుకుంటా వస్తున్నా, రికార్డులన్నీ తయారు చేస్తున్నా. మీరందరూ కూడా సమర్థత పెంచుకోవాలి. సమర్థత పెంచుకుంటే నేను మీతో ఉంటా. సమర్థత పెంచుకోకపోతే పెరిగే వరకు మీతో ఎక్కడికక్కడ ముందుకు పోతా. ఈరోజు మీరు చూస్తే కర్నూలు జిల్లా మొదటి సంవత్సరం అంతా కూడా నేను తీసుకున్న డేటా వల్ల మీరు చూస్తే మే నుంచి జూన్ వరకు అన్నా క్యాంటీన్లు 74.1% ఉంది, బాగా జరిగింది. రాను రాను ఆ 74 ఇప్పుడు 82, 83%కి పెరిగింది. ఆర్టీసీ సర్వీసులు మొదట్లో 48% పాజిటివ్గా ఉంటే ఈరోజు 44% ఇంకా కూడా నాకుంది. ఆర్టీసీ బస్ స్టేషన్లు సరిగా లేవు. బస్ సర్వీసులు మాత్రం 83% బాగా ఉన్నాయి. క్రైమ్ అగైనెస్ట్ ఉమెన్ అనేది చూస్తే 62 నుంచి 63కే పెరిగింది. దీన్ని కూడా పెంచాల్సిన అవసరం ఉంది. దీపం 63 నుంచి 63లోనే ఉంది. ఎనర్జీ కూడా 58 నుంచి 72కు పెరిగింది. ఇంకో పక్క సర్వే 47 నుంచి 63కు పెరిగింది. గంజాయి 64 నుంచి 73 వరకు పెరిగింది. హౌసింగ్ కూడా 68 నుంచి 68 పెరిగింది. నేను ఒకటే ఆలోచిస్తున్నాను, ఎన్టీఆర్ భరోసా స్కీమ్ మాత్రం 83 నుంచి 89 వరకు సాటిస్ఫాక్షన్ లెవెల్ ఉంది. ప్రతి ఒక్కటి బేరే చేస్తున్నాను.
మీకు సేవలు అందించడమే కాదు, ఈరోజు మీరు చూస్తే మన మిత్ర వాట్సాప్ గవర్నెన్స్ పెట్టాను. మీరు ఎక్కడికి పోయే పని లేదు, మీ ఫోన్ ద్వారానే అన్ని సర్టిఫికెట్లు మీరు తీసుకోవచ్చు. మీ ఫోన్ ద్వారానే ఏ పని కావాలని అడగచ్చు. భవిష్యత్తులో ఫోన్ కూడా ఆపరేట్ చేయని వాళ్ళు ఆ యాప్ కొట్టి మాట్లాడితే అది ఏఐ ద్వారా కన్వర్ట్ చేసి మళ్ళా యాక్షన్ తీసుకొని మళ్ళా మీకు సమాచారం ఇచ్చే బాధ్యత నాది. అది కూడా తొందరలోనే వస్తుంది. ఈరోజు మా ఇంటికి నీళ్లు రాలేదని మీరు చెప్తే నీళ్లు ఇచ్చి మళ్ళా నీళ్లు ఇచ్చారని చెప్పి మీకు మెసేజ్ పంపిస్తా. మీరు మాటల్లో చెప్తే మాటల్లోనే పంపిస్తా, టెక్స్ట్లో పంపిస్తే టెక్స్ట్లో పంపిస్తా. ఆ విధంగా ఆలోచిస్తున్నా. నేను ఒక మాట చెప్పాను మీ అందరికీ, భవిష్యత్తులో నేను ఇచ్చిన హామీ మీ అందరికీ ఆ రోజు సంక్షేమం పెద్దపీట వేస్తానని చెప్పాను, పెద్దపీట వేశాను. రెండో అభివృద్ధి ఫాస్ట్ ట్రాక్లో పెడతా అన్నాను, పెట్టాను. మూడు సుపరిపాలన, ఎవ్వరికి ఇబ్బంది లేకుండా ఒక్క పైసా ఖర్చు లేకుండా పనులు అయిపోవడం. ఎమ్మెల్యే ఉన్నా లేకపోయినా ఆయన చేసే పనులు ఆయన చేస్తారు, కానీ పనులు మాత్రం నేరుగా మీరు చేసుకునే పనులు తీసుకొస్తాం. ఇక్కడ నియోజకవర్గానికి వచ్చినప్పుడు టెక్స్టైల్ పార్క్, ఇక్కడే ఎమ్మిగనూరులో ఇంటిగ్రేటెడ్ హ్యాండ్లూమ్స్ టెక్స్టైల్ పార్కులు ఏర్పాటు చేయడం కోసం కేబినెట్ కూడా ఆమోదించాం. 15 కోట్ల అంచనా వ్యయంతో చేపట్టే ఈ ప్రాజెక్టు కేంద్ర ప్రభుత్వ సహకారంతో మెగా టెక్స్టైల్ పార్క్ స్కీమ్ కింద 25-26 దీన్ని అభివృద్ధి చేస్తాం. తొందరలోనే ఆమోదం వస్తుంది. 2000 మంది చేనేత కార్మికులకు లాభం జరుగుతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడే రాజోలి బండ చెప్పాను, అది నేను బాధ్యత తీసుకుంటాం, పూర్తి చేస్తాం. రెండోది పులి కనుమ రిజర్వాయర్ సామర్థ్యం 1.2 టీఎంసీలు మాత్రమే ఉంది. రిజర్వాయర్ సామర్థ్యాన్ని 2 టీఎంసీ పెంచి అవసరమైతే 3.2 టీఎంసీలు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. దీనివల్ల ఎమ్మిగనూరు, గోనెగండ్ల ఈ మండలాలకు ఉపయోగపడుతుంది. తప్పకుండా దీనిపైన శ్రద్ధ పెడతాం. గురు రాఘవేంద్ర సివిల్ మెకానికల్ అన్నీ కూడా రిపేర్లు వచ్చాయి. 7 ఎత్తిపోతల పథకాలు ఉన్నాయి. దీనికి డబ్బులు కావాలన్నారు, 44 కోట్లు చెప్పారు. ఇమ్మీడియట్గా శాంక్షన్ చేసి అన్ని రిపేర్లు చేసి మీకు నీళ్లు ఇచ్చే బాధ్యత తీసుకుంటాం. గాజుల దిన్నెం ఈ ప్రాజెక్టును పూర్తి చేసి మున్సిపాలిటీకి నీళ్లు ఇవ్వాలి. 4.5 టీఎంసీ నుంచి 5.5 టీఎంసీలకు కెపాసిటీ పెంచాలి, పెంచుతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఎమ్మిగనూరు బైపాస్ రోడ్డు, గాజుల దిన్నె ప్రాజెక్టు పూర్తి చేసి, ఇది కాకుండా 138 కోట్లతో ఎమ్మిగనూరు బైపాస్ రోడ్డు నిర్మాణానికి కేంద్రం అంగీకరించింది. దానికి సర్వే కూడా చేశారు, తొందరలోనే పూర్తి అవుతుంది. ఇది కాకుండా ఎమ్మిగనూరు ఆదోని మీదుగా కర్నూలు, హోస్పేట, తోరణగల్లు రైల్వే స్టేషన్ లైన్లు ఏర్పాటు చేయాలన్నారు. ఇవి కూడా తప్పకుండా చేపిస్తామని కూడా నేను మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇక్కడే ఎంపీ గారు ఎప్పుడు కూడా కర్నూలు బళ్ళారి నేషనల్ హైవే కింద దీన్ని కూడా తీయాలని చెప్పి అన్నారు. ఇది ఒకటి జల్ జీవన్ మిషన్ కూడా భ్రష్టు పట్టించారు. మనకు రావాల్సిన నిధులు కూడా రాకుండా చేసే పరిస్థితికి వచ్చారు. ఈరోజు అన్ని క్యాన్సిల్ చేసి మీరు సరిగా సద్వినియోగం చేసుకోలేదు అని చెప్పే పరిస్థితికి వచ్చారు. దానికి కూడా నేను టేకప్ చేస్తున్నా. కాడ అన్ని పనులు చేయగలుగుతాం, కానీ జల్ జీవన్ మిషన్ కూడా పాతవి మాత్రం శాంక్షన్ చేశారు, కొత్తవి మాత్రం బ్యాన్ చేశారు. మనకు కూడా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. వీలైనంత తొందరలో ప్రతి ఒక్క ఇంటికి కొళ్ళాయి ద్వారా నీళ్లు ఇవ్వాలనేది నా ఆలోచన. దానికోసం పనిచేస్తాం. ఇంకో పక్క ఎమ్మిగనూరు నియోజకవర్గంలో కొలుగుంట్ల, ఇక్కడే కాకుండా చుట్టుపక్కల కొన్ని గ్రామాల్లో శ్మశానాలు లేవు. దీనికి ఎండోమెంట్ ల్యాండ్ కూడా ఉంది. అలాంటి భూమి ఇస్తే శ్మశానానికి ఉపయోగించుకుంటామని కోరారు. కలెక్టర్కి ఆదేశాలు ఇస్తున్నా, ఇమ్మీడియట్గా ప్రాసెస్ చేసి శ్మశానాలు ఎక్కడ లేకపోయినా ఇది టాప్ ప్రియారిటీతో పెట్టి, ఎందుకంటే మనిషి పుట్టినప్పుడు ఎంత గౌరవంగా పండగ చేసుకుంటామో, ఆనందంగా ఉంటామో, చనిపోయినప్పుడు కూడా బాధున్నా వీడ్కోలు కూడా గౌరవంగా ఇవ్వాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది. తప్పకుండా శ్మశానాలన్నీ అభివృద్ధి చేసే బాధ్యత తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ, ఎక్కడైనా పట్టాలు పెండింగ్ ఉంటే ఆ పట్టాలన్నీ కూడా పూర్తి చేస్తాం. మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ ఎమ్మెల్యే ఎంపీలు ఇద్దరున్నారు, జయ నాగేశ్వరరెడ్డి గారు ఉన్నారు. నాకు ఇప్పటికి కూడా జ్ఞాపకం బివి మోహన్ రెడ్డి గారితో ఉండే అనుబంధం, ఆ కుటుంబం తెలుగుదేశం పార్టీ పట్ల ఉండే ఒక నిబద్ధత, ఇది ఎప్పటికీ జ్ఞాపకం ఉంటుంది. అలాంటి కుటుంబం ఉండే ఈ నియోజకవర్గం ప్రత్యేకమైన శ్రద్ధ పెడతాం, అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, భవిష్యత్తులో కూడా నేను ఆలోచించేది రాష్ట్రంలో ఇబ్బందులు లేని రాష్ట్రం చేయాలని, ఎవరికి సమస్యలు లేని రాష్ట్రంగా ఉండాలని, మీ ఆదాయాన్ని పెంచాలని నేను ఒకే మాట చెప్పాను.
మీ ఆదాయం పెంచడం, మీ ఆరోగ్యాన్ని మెరుగు చేయడం. ఆరోగ్యం మెరుగు చేయడమే కాకుండా ప్రభుత్వం కొత్తగా ఒక స్కీమ్ తీసుకొచ్చాం, సంజీవిని ప్రాజెక్టు. రేపు బిల్ గేట్స్ కూడా వాళ్ళ ఫౌండేషన్ ద్వారా మనకు సహకరిస్తున్నాడు, వాళ్ళతో కూడా వర్కౌట్ చేస్తున్నాను. మీ ఊర్లో మీరుంటే ప్రపంచంలో ఉండే వైద్యాన్ని మీ ఇంటి దగ్గర మీకు అందించడం కోసం నేను ప్రయత్నం చేస్తున్నా. తప్పకుండా ప్రతి ఒక్కరి ఆరోగ్యాన్ని కాపాడే విధంగా ఈ కార్యక్రమం ఉంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మూడోది ఆనందం. మనిషి ఎప్పుడు కూడా భయపడుతూ భయపడుతూ బతికితే భయమే మనల్ని చంపేస్తుంది. ఫ్రీగా ఉంటే మనం ఇంక 4 రోజులు ఎక్కువగా బతుకుతాం, ఆనందంగా ఉంటాం. అందుకే నేను వెల్తీ, హెల్తీ, హ్యాపీ సొసైటీ అంటున్నాను. కొంతమంది ఓసారి సమస్యలు వస్తాయి. ఈరోజు మీరు చూస్తున్నారు, ఒకప్పుడు రైతులు ఆత్మహత్యలు చేసుకునేవాళ్ళు, ఈరోజు ఆత్మహత్యలు తగ్గాయి. దానికి కారణం ఈ ప్రభుత్వం, రైతుల ప్రభుత్వం. రైతులతో ఉంటాం, రైతులను ఆదుకుంటాం. మొన్నే మీరు ఉల్లిపాయలు చూస్తే రేటు పోతే హెక్టార్కి 50,000 రూపాయలు చొప్పున సబ్సిడీ ఇచ్చిన ఏకైక ప్రభుత్వం ఈ ప్రభుత్వం. ఒక ఉల్లిపాయలే కాదు, మామిడి, కోకో, పత్తి, టొబాకో అన్నిటికీ ఇచ్చాం. నేను అందుకని వ్యవసాయం పైన శ్రద్ధ పెట్టాను. నేను కూడా ఒక రైతు బిడ్డే, ఒక రైతు కుటుంబంలో పుట్టాను. రాష్ట్రంలో మళ్ళీ ఏ రైతు ఇబ్బంది పడకుండా రైతు జీవితాలు మెరుగు చేసే ఆలోచన నేను చేస్తున్నా. టెక్నాలజీ కూడా తీసుకొస్తా, మీరు సహకరించండి, మిమ్మల్ని పూర్తిగా ఆదుకుంటాం. ఏ ఒక్క రైతు కూడా ఆత్మహత్య చేసుకోవడానికి వీలు లేదు. ఒకవేళ ఆత్మహత్య చేసుకున్నా నేను ఆడిటింగ్ చేపిస్తున్నా, ఎందుకు చేశారో అధ్యయనం చేస్తున్నా, తద్వారా ఆత్మహత్యలు నివారిస్తాం. కుటుంబాలకు కూడా కోరుతున్నా, ఓసారి ఎక్కువ అప్పు చేస్తారు, దారి లేకుండా ఆత్మహత్యలు చేసుకుంటారు. ఆత్మహత్య పరిష్కారం కాదు. మీరు కూడా ధైర్యంగా ఉండాలి. జరిగిపోయింది, తిరిగి రాదు. కానీ ప్రాణాన్ని పోగొట్టుకుంటే వచ్చేది కూడా ఉండదు. అందరం కలిసి అలాంటి సమస్యల్ని పరిష్కారం చేసుకోవాల్సిన అవసరం ఉంది. విద్యార్థులు చదువుతారు, ఏదో పరీక్షల్లో ఇదైనా లేకుంటే ఎక్కువ చదవాలని భయం వేసి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వస్తున్నారు. మీరు కూడా పిల్లలకు చెప్పాలి, ఒకసారి ఫెయిల్ అయిపోతే ఏమీ కాదు, దాంతోనే ప్రపంచం కాదు. మళ్ళా ఒకసారి పరీక్ష రాస్తే మళ్ళీ పాస్ అవుతాం. కాబట్టి మనం ఒక లక్ష్యాన్ని పెట్టుకుందాం, ఆ లక్ష్యం ప్రకారం పనిచేద్దాం, ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆదుకుందాం. అందుకే P4 కూడా తీసుకొచ్చాను. ప్రభుత్వం ప్రైవేట్ పార్ట్నర్షిప్తో, భాగస్వామ్యంతో నిరుపేదలుంటే ప్రభుత్వం ఇచ్చే కార్యక్రమాలే కాకుండా డబ్బులున్నోళ్ళు కూడా ఇన్వాల్వ్ చేసి అందరి జీవితాలకు న్యాయం చేయడం నా ఆలోచన అని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినప్పుడు మీరు చూపించిన అభిమానానికి మరొక్కసారి అందరికీ ధన్యవాదాలు. జై హింద్.
గండం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకటే ఒకటే ఒకటే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. గండం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకటే ఒకటే ఒకటే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. సూర్యునిలాగా చీకటి చీల్చి చంద్రునిలాగా వెన్నెలనిచ్చి అందరికీ అభివృద్ధిని తెస్తాడే చంద్రబాబు నాయుడే, ఒకే ఒక్క నాయకుడే. గండం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకటే ఒకటే ఒకటే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. బిల్ క్లింటన్ రప్పించి బిల్ గేట్స్ మెప్పించి ఏలిన A1 states man, అందరికీ చేరువైన హైటెక్.